అందరికీ నమస్కారం. ఉత్తరాంధ్రలో Bheemili నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. Bheemili అంటే దానికో స్పెషల్ అంతే. అయితే ఇక్కడ నుంచి పోటీ చేయాలని చెప్పేసి ఆ ఏరియాకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఉద్దండులందరూ పోటీ పడుతూ ఉంటారు. సో ఆ కోవకు చెందినటువంటి ఒక వ్యక్తి గంటా శ్రీనివాసరావు. గంటా శ్రీనివాసరావు ప్రస్తుతం ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అసలు ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే ఫస్ట్ ప్రజారాజ్యం నుంచి ఎన్నికయ్యాడు. తర్వాత మారిన పరిస్థితులను బట్టి కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి టైంలో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత తెలుగుదేశంలో చేరారు, తెలుగుదేశంలో కూడా మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల ఎలక్షన్లో చంద్రబాబు నాయుడికి అంటే టీడీపీకి అతి తక్కువ మంది అభ్యర్థులు గెలవడం జరిగింది. అందులో ఆ ఇరవై మూడు మందిలో గంటా శ్రీనివాసరావు గారు ఉన్నారు. అయితే ఇటీవల కొన్ని అనివార్య కారణాల వల్ల విశాఖ ఉక్కు కోసం తన రాజీనామాను కూడా సమర్పించాడు. సో ఇది గంటా శ్రీనివాసరావు పరిస్థితి. అయితే ప్రస్తుతానికి ఆయన Bheemili నుంచి పోటీ చేయాలని బాగా ఆశతో ఉన్నాడు. అయితే అధిష్టానం దానికి టీడీపీ అధిష్టానం ఒప్పుకోవట్లేదు. అక్కడ బలమైన అభ్యర్థులు ఉన్నారు ఆల్రెడీ, అది కుదరదు అని చెప్పి చెప్తా ఉంది. లిస్టులో కూడా ఆ పేరు ఇవ్వలేదు. కానీ ఈయన మాత్రం ఆయన ప్రయత్నం అంతా కూడా చేస్తూనే ఉన్నాడు. అంటే ప్రయత్నాలు అంటే ఇంకేముంది, టీడీపీ ఇవ్వకపోతే వైసీపీ కదా ఇక. కానీ ఇంకొక మార్గం కూడా ఉంది గంటా శ్రీనివాసరావు గారికి. ఎందుకంటే చిరంజీవితో మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్తో మంచి సంబంధాలు ఉన్నాయి. కాబట్టి జనసేనలో చేరి జనసేన నుండి Bheemili టికెట్ తెప్పించుకునే ఆలోచనలో కూడా ఆయన ఉన్నారు. సో ఇదైతే లేటెస్ట్గా ఇప్పుడు జరుగుతూ ఉంది విషయం. తర్వాత ఇక వైఎస్ఆర్సీపీ అయితే ఆఫరు ఇచ్చినట్టు కూడా సమాచారం ఉంది. మీరు వస్తే Bheemili నుంచే పోటీ చేయిస్తాము, మీరు గెలవచ్చు అన్న ఒక కోణంలో సమాచారం అయితే ఉంది. కానీ ఆయనైతే కొంచెం సందిగ్ధంలో ఉన్నారు. అధిష్టానం అంటే టీడీపీ ప్రస్తుతానికి టీడీపీలో ఉన్నాడు కాబట్టి ఆయన టీడీపీకి మరి ఉంటాడా లేకపోతే వైసీపీలోకి వస్తాడా ఏందనేది అతి తక్కువ గంటల వ్యవధిలోనే తేలిపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది అక్కడ పరిస్థితులు. ఇంకోటి ఏంటంటే గంటా శ్రీనివాసరావుకి మంచి ఫాలోయింగ్ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఫాలోయింగ్ ఉంది. అదికాక Vizag లో ఆయన కంపెనీస్ కావచ్చు, ఆయనకి మంచి ఫేమ్ అయితే ఉంది. సో ఇట్లాంటి సమయంలో టీడీపీ అయితే గంటా శ్రీనివాసరావుని వదులుకోవడం గట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. కానీ ఆయన పట్టుబట్టి కూర్చున్నాడు, నేను Bheemili నుంచే చేయాలి అని. మరి Bheemili అవకాశం అయితే రాదు, ఎట్టి పరిస్థితుల్లో Bheemili అభ్యర్థిని ప్రకటించేశారు, అవకాశం అయితే లేదు. ఇక మార్పులు చేర్పులు ఏమైనా జరిగితే, ఎలక్షన్ సమయం కొంచెం దగ్గరగానే ఉంది కాబట్టి మార్పులు ఏమైనా జరిగితే చెప్పలేం, కానీ ప్రస్తుతానికైతే జరిగే పరిస్థితి అయితే లేదు. సో అందుకని ఆయనకి ఆప్షన్ ఏంటంటే జనసేనలో చేరి జనసేన నుండి Bheemili నుంచి పోటీ చేయడమా, లేదా వైఎస్ఆర్సీపీకి వచ్చి వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేయడం అనేది ఇప్పుడు సందిగ్ధంలో ఉంది. సో Gantasrinivasarao గారి పరిస్థితి ఇది. ఏ క్షణానైతే మాత్రం జెండా మార్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఓకే.